కేరళ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్.
నీ అభిప్రాయం?
ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks sir మీకు. మా
అదే.
ఏం చేంజ్ వచ్చింది సార్
బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్. ఇప్పుడు ఈ కేర్ అండ్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోను, టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్. గ్రోత్ అనేది చాలా వరకు కనిపించింది సార్ మా బాబుకి. అంటే మేము యాక్టివిటీస్ అంతా
నువ్వేంటమ్మా?
చూపించారు.
చేయించి ఇలా ఇవి ఉన్నాయి కదా sir యాప్లో.
So they are marking it, sir. అలాగా మాకు లోపల నుంచి they are uploading it and we're coming to know she did all this.
Sir, video upload చేయడము మాకు బాగా నచ్చింది సార్. అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయించాం sir. Sir మీకోసం sir.
This is how they're getting, sir. So this is the ones that she's done and left over. ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి. నెట్ ఇప్పుడు రావట్లేదు sir because of yeah.
Okay, పర్లేదు నాకు.
సార్, ఈ యాప్ అనేది కొంతమందికే కాకుండా అందరి పిల్లలకు స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం సార్.
So she yeah, so she this is done as a part of fine motor activity, sir.
మా పాప మీకోసం చేసుకొని వచ్చింది sir night.
తనకి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట.
Thank you.
ఈ పిల్లలు
నమస్తే, thank you.
మా పిల్లలైతే ఇలా చేశారు sir.
this is what
Activities care and grow programme నుంచి మా పిల్లవాళ్ళు ఇవన్నీ చేశారు సార్.
ఒక నిమిషం చూడండి. Yeah, so these are all the ones, sir, that they have done, sir, as a part of the activities that they're getting at the home, sir.
ఇవన్నీ చేసి
So ఇది fine motor and
ఇప్పుడు మీకంతా చాలా వరకు
it's reverse.
Happy.
thank you sir.
పట్టుకోమ్మా, ఇటురమ్మా,
Once again thank you so much sir.
Thank you sir.
అటు చూడమ్మా తల్లి, అటురా.
పిల్లల ఎడ్యుకేషన్.
సార్ పైలట్లో చాలా సక్సెస్ అయింది సార్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్తో మామూలుగా 40% అవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్ వల్ల 63% మనకి చూలుకు వచ్చినాయి సార్.
రామ్మా,
బాగుంది సార్ ఈ ప్రోగ్రామ్. ఇక్కడ మేము ఎక్స్పాండ్ చేస్తాం సార్. నువ్వు తీసుకోమ్మా.
రామ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏంటి మెయిన్గా?
ఓస్ట్రస్ సింక్రనైజేషన్ ప్రోగ్రామ్ అని అది ఎప్పుడైతే వస్తాయి సార్, అప్పుడు మనం వాటిని అప్పుడు కరెక్ట్గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రిక్ ఫీడ్ అను ఆ టైంలో మనం ఇన్సెమినేట్ చేస్తాం sir. Timing is important sir.
అది ఉంది, నాకు ఐడియా ఉంది. ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా?
ఆ పర్టికులర్ టైం, ఆ 2 వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓన్లీ artificial insemination 40% sir.
నాకు అర్థమైంది. అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగుతాను.
అవును సార్.
మన ట్రెడిషనల్ ప్యాటర్న్లో 30% కన్సీవ్ అవుతున్నాయి సార్. ఈ స్కీమ్లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల 450 రూపీస్ అడిషనల్గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మనం 450 రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా 40% తీసుకొచ్చాం సార్. ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ 40% అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయాయి సార్.
900 రూపీస్ టోటల్ అవుద్ది సార్.
సో దానివల్ల మిల్క్ ఈల్డ్ కూడా ఎన్హాన్స్ అయ్యింది.
మనం పైలట్ కింద మనం 450 రూపాయలు ఇచ్చాము
ఇప్పుడు ఇవన్నీ మనకు ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాయి?
సార్. ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్. 2 ఫేజెస్లో చేసాము. మొదటి విడతలో ఆల్మోస్ట్ 65% యానిమల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్.
కన్సీవ్ అయినాయి.
సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉందని 50% వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము. సో బాగుంది.
వెరీ గుడ్, మంచిది, బాగుందమ్మా ఇది. Thank you అమ్మా, thank you.
ఇది మన
SV university VC అండి, vice Narasimharao.
Thank you sir.
Thank you sir.
Thank you. మళ్ళా ఎందుకంటే ఏది?
అయింది సార్, అయింది. 5 5 ప్లస్ 5. ఎమ్మెల్యే గారు రండి రండి.
ఇప్పుడు.